అధికారులు మీ లెక్కలు తేలుస్తాం, కేటీఆర్ వార్నింగ్తో దుమారం. తెలంగాణలో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR Congress ప్రభుత్వంపై ఒకేసారి పలు అస్త్రాలు సంధించారు. రైతు బంధును ఆపేస్తున్నారంటూ ఓ బాంబు పేల్చారు. బీసీ రిజర్వేషన్లపై సీఎం రేవంత్ రెడ్డిని ఎద్దేవా చేశారు. అన్నిటికంటే ముఖ్యంగా కొందరు IAS, IPS అధికారులను టార్గెట్ చేస్తూ మీ లెక్కలు తేలుస్తామని తీవ్ర హెచ్చరికలు జారీ చేస్తారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్రంలో పెను దుమారం రేపుతున్నాయి. తెలంగాణ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో కేటీఆర్ మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలు అవగానే రైతు బంధును ఆపేయాలని కాంగ్రెస్ కేబినెట్ కుట్ర పన్నుతోంది. ఇది మేం ముందే చెప్పాం, కేసీఆర్ గారు హెచ్చరించారు అని సంచలన ఆరోపణలు చేశారు. బీసీ రిజర్వేషన్ల కోసం ఢిల్లీ వెళ్లిన Revanth Reddy ఖాళీ చేతులతో తిరిగి వచ్చారని విమర్శించారు. బీసీలపై నిజమైన ప్రేమ ఉంటే మీ చేతిలో ఉన్న బీసీ సబ్ ప్లాన్లు ఎందుకు అమలు చేయడం లేదు అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అంతటితో ఆగకుండా కేటీఆర్ తన విమర్శల పదును అధికారుల వైపు తిప్పారు. కొందరు IAS, IPS అధికారులు కాంగ్రెస్ కార్యకర్తలా మారిపోయారు. గత ప్రభుత్వం ఏమీ చేయలేదని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, మరో 3 ఏళ్లలో మేం తిరిగి అధికారంలోనికి వస్తాం, అప్పుడు మీ హిసాబ్ కితాబ్ సరిచేస్తాం అని ఆయన హెచ్చరించారు. కేటీఆర్ చేసిన ఈ బెదిరింపు వ్యాఖ్యలపై IAS, IPS అధికారులు సంఘాలు తీవ్రంగా స్పందించాయి. ఒక బాధ్యతాయుతమైన నేత ఇలా అధికారులను బెదిరించడం సరికాదని ఆయన తక్షణమే బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశాయి. ఈ పరిణామాలు తెలంగాణ రాజకీయాలను మరింత వేడెక్కిస్తున్నాయి. ఈ వివాదంపై కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి Revanth Reddy ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.